హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్ మరియు బ్రెడ్తో అయితే ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఒక స్వీట్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. సో దానికోసమైతే నేను బాదం పప్పు మరియు జీడిపప్పు అయితే ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. మరి ఇందులోకి స్వీట్ వేసుకోవాలి కదా కొంచెం, దానికోసమైతే నేను డేట్స్ అయితే తీసుకున్నానండి, ఖర్జూరా. ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ ఏమి యూజ్ చేయట్లేదు. ఇది రెండు రకాలుగా చేస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంత్ ఎక్కువైనా పర్వాలేదు. రెండు రకాలు, ఒకటి హెల్దీగా మరీ హెల్దీగా ఉంటుంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఈ విధంగా ఖర్జూరా మిక్సీ పట్టుకున్నాక మనం ఆల్రెడీ తీసుకున్న బౌల్లోకి ఈ ఖర్జూరా కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను పాల మీద మేగడైతే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ సంగతి గుర్తుంచుకోండి. పాల మీద మీగడ వేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, అది కూడా బాగుంటుంది. మీగడ వేయకుండా చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. మనకి ఇక్కడ రెండు రకాలు వచ్చేసాయి, ఇంకా చాలా ఉన్నాయండి, ముందు ముందు స్కిప్ చేయకండి ప్లీజ్, స్కిప్ చేయకండి, ఓకేనా? పాల మీద మీగడ మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసేసాక ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. స్పూన్ ఎందుకండి, చెయ్యి అయితే హ్యాపీగా కన్వీనియంట్గా ఉంటుంది. తీసిపడేయండి పక్కన స్పూన్ని, కరెక్టే కదా? ఎస్, మీకు అలానే అనిపించిందా? అనిపిస్తే ఈ విధంగా హ్యాపీగా చేత్తోటే చక్కగా ఈ విధంగా మొత్తాన్ని కలిపేసేయండి. మనకి ఈ విధంగా నొక్కినప్పుడు ఈ విధంగా ముద్ద ఫామ్ అవ్వాలి, అంతే. మనం చేసుకునే రెసిపీకి ఈ విధంగా ముద్దలాగా వచ్చేస్తే కన్వీనియంట్గా ఉంటుంది, ఈజీగా అవుతుంది, ఓకేనా? మనకైతే డ్రై ఫ్రూట్ మిక్చర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పాకు కావాలి కదా, రెండు రకాలని చెప్పానండి, ఒకటి పాకు, వితౌట్ పాకు, రెండు రకాలు ఉంటాయి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అంటే నేను మీకు ఒకటే చూపిస్తున్నా, కానీ రెండోది కూడా చేసుకోవచ్చు అనేది ఆప్షన్ అనమాట, అది కూడా చెప్తాను చూడండి. ఓకే, ఒక గ్లాస్ షుగర్కి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల పంచదార కరిగిపోతూ ఉంటుంది, మిగతా ప్రాసెస్ చేసుకుందాం. నేనైతే ఇగో బ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ అంటే శాండ్విచ్ కోసం తెప్పించాను, టూ డేస్ అవుతుంది. సరే ఇంకా ప్యాకెట్ మిగిలిపోయింది కదా, ఇది చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచన వచ్చింది. సో నాకు ఇవి కొంచెం డ్రై అయిపోయాయి అనిపించిందండి, అందుకని ఈ విధంగా వాటర్ తోటి కొంచెం టూ సైడ్స్ కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను, కొంచెం సాఫ్ట్ అవుతుంది, మెత్తబడుతుంది అని. ఒకవేళ మీకు బేకరీలో ఫ్రెష్గా దొరికిందనుకోండి, అది తెచ్చేసుకోండి, అది ఇంకా సాఫ్ట్గా ఉంటుంది ఆ రోజుదే కాబట్టి. అదైతే చక్కగా ఎటు కావాలంటే అటు మనం అంటే టర్న్ చేసుకోవచ్చు, ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా వాటర్ చల్లే పని లేదు. సో అదైతే గుర్తుపెట్టేసుకోండి. నేను జస్ట్ రెండు వైపులా వాటర్ అయితే ఈ విధంగా చల్లేసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ అయితే మనకి సాఫ్ట్ అయిపోయిందండి చూడండి. మీకు వద్దనుకుంటే ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా బ్రెడ్కి, వాటినైతే తీసేసుకోండి, ఉన్నా పర్వాలేదు. సో ఇప్పుడు ఈ బ్రెడ్ మధ్యలో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది కదా, దాన్ని కూడా పెట్టేసుకోండి. అయ్యో విరిగిపోయిందా, బ్రేక్ అయిపోయిందని టెన్షన్ పడకండి, వద్దొద్దు, దీన్ని టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. విరిగిపోయినా పర్వాలేదు. మనకేంటి ఇందులో మెయిన్, మనకు ఆ డ్రై ఫ్రూట్ లడ్డు బ్రెడ్ తోటి కవర్ అవ్వాలి. అంటే ఆ లడ్డూని మన బ్రెడ్ మొత్తం కూడా చుట్టేయాలి. సో మనం ఆల్రెడీ లైట్గా తడి చేసాం కదా, చక్కగా పిండిలాగా అయిపోతుంది. హ్యాపీగా ఈ విధంగా లడ్డులాగా చేసేసుకున్నాం అనుకోండి, అన్ని వైపులా చక్కగా కవర్ అయిపోతుంది డ్రై ఫ్రూట్ లడ్డు. విరిగిపోయిందని టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి లేదు. ఇవి చిన్న పిల్లలకి ఇచ్చినా చేసేస్తారండి, అది గుర్తుపెట్టుకోండి. అన్నిటినీ ఇదే విధంగా చేసేసుకోండి, ఓకేనండి. ఓకే, ఇప్పటి వరకైతే మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? అడిగానని ఫీల్ అవ్వకండి, చూడండి, చెయ్యండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఓకేనండి, చేస్తారు మీరు, నాకు తెలుసు, నాకు తెలుసు మీరు చేస్తారు, మీరు మంచోళ్ళండి, సపోర్ట్ చేస్తారులేండి, ఓకేనా? మీకు ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని లడ్డు అయితే చేసేసుకోండి. ఒకటి డీప్ ఫ్రై అండి, మరొకటి వితౌట్ డీప్ ఫ్రై. అది కూడా చెప్తూ ఉంటాను, చేసుకుంటూ చెప్తూ ఉంటాను, కొంచెం మీరు ఫాలో అవ్వండి అంతే, ఏం లేదు. జస్ట్ కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుంది, కాకపోతే డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది అనేదే ప్రతిదీ నా ఒపీనియన్ అండి, అంతే, ఓకేనా? మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక్కసారి అయితే మనం పాకు చూద్దామండి ఒక్కసారి. అది లైట్గా ఇప్పుడే కరగడం మొదలుపెట్టుంటుంది, చూసారు కదా, జస్ట్ ఇప్పుడే కరగడం మొదలుపెట్టింది. పాకు ఎలా అంటే మనం గులాబ్ జామ్ పాకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకోండి, మనం ఇప్పుడు చేసే ఈ స్వీట్కి పాకు ఏంటంటే మనం జస్ట్ చేతులతో టచ్ చేస్తే జిగురు తగలాలండి, అప్పటి వరకు ఉడకనివ్వండి. లేదు గులాబ్ జామ్ పాకు ఐడియా ఉందనుకోండి, గులాబ్ జామ్ పాకు వచ్చిన తర్వాతకి ఆ తర్వాతకి మరొక రెండు నిమిషాలు ఈ విధంగా ఉడుకు రానివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు రెండు నిమిషాలు అయితే ఈ విధంగా ఉడుకు పట్టింది అనుకోండి, సరిపోతుంది అంతే. అదైతే గుర్తుపెట్టుకోండి అంతే. లేదు తెలియదు అనుకుంటే కనుక చేత్తో టచ్ చేస్తే జిగురు తగలాలి, అది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని కొంచెంసేపు ఉడికించుకుందాం. వితౌట్ పాకు అని చెప్పాను కదండి, ఏం లేదండి, షుగర్ పౌడర్ మిక్సీకి పట్టేసి ఒక ప్లేట్లో పోసేసుకోండి. అందులో మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం కదా బాల్స్, వాటిని మొత్తం కవర్ అయ్యే విధంగా షుగర్ పౌడర్ అంటే విధంగా కవర్ చేయండి. కవర్ చేస్తే మొత్తం పీల్ చేసుకుంటుంది కదా షుగర్ పౌడర్ని, అది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా బ్రెడ్ అనేది. ఆ తర్వాతకి పెనం పెట్టేసుకొని పెనం మీద జస్ట్ లైట్గా ఆయిల్ వేసేసుకొని అన్నిటినీ లో ఫ్లేమ్లో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. పంచదార అనేది ఆ షుగర్ పౌడర్ కరిగిపోయి బ్రెడ్కు పట్టేస్తుంది, మంచి కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు మన పాకు రెడీ అయిపోయిన తర్వాతకి ఇందులోనే ఒక టూ టు త్రీ డ్రాప్స్ అయితే లెమన్ అయితే లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాం, ఎందుకంటే గట్టి పడకుండా ఉంటుంది, ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. సో ఈ లోపల ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి.
ఆయిల్ మరీ గులాబ్ జామ్ పాకులాగా కాదండి, ఇంకో అంటే సారీ గులాబ్ జామ్ వేయించుకోవడానికి మనం ఎలా అయితే ఆయిల్ హీట్ చేసుకుంటామో అలా కాదు, కొంచెం ఎక్కువగానే కాగాలి. అదైతే గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. సో నూనె అయితే వేడెక్కాక అందులోనే మనం తయారు చేసుకున్న బాల్స్ అన్నిటిని వేసుకొని మంచిగా రంగు చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. అంతేనండి. ఇంకో చెప్పాం కదా, అదే పెనం మీద చేసుకున్నట్టయితే ఏం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా ఆ షుగర్ పౌడర్ మొత్తం కూడా బ్రెడ్కి అబ్జర్వ్ అయ్యే వరకు జాగ్రత్తగా లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే అవి కూడా ఇలానే వచ్చేస్తాయి. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి డిఫరెంట్గా. అది పాకుతో పని లేదు, డీప్ ఫ్రైతో పని లేదు. అదొక మెథడు, డీప్ ఫ్రై చేసుకుంటే ఇదొక ప్రాసెస్. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు రెడీ అయిన వాటన్నిటిని మనం పాకంలో వేసుకోవాలి. పాకు మాత్రం కొంచెం వేడిగా ఉండాలండి, మరీ అంటే పొగలు గక్కే విధం కాదు, కొంచెం అయితే వేడిగా ఉండాలి, అదైతే గుర్తుంచుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ కళాయిలోంచి తీసేసి పాకులో వేసేసుకోవాలి. పాకులో వేసిన తర్వాతకి మినిమం ఏడు నుంచి పది నిమిషాల వరకు అయితే పాకులో చక్కగా అటు ఇటు తిప్పుతూ పది నిమిషాలు ఉంచుకోండి. అప్పుడు పాకం మొత్తం బ్రెడ్కి పీల్చేసుకొని మంచిగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బ్రెడ్ మరియు డ్రై ఫ్రూట్ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. ఇలాంటి కొంచెం డిఫరెంట్గా ఏదైనా కొత్త కొత్త కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.